నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. నీళ్లు ఇవ్వకుంటే మూకుమ్మడిగా చస్తాం. పురుగుల మందు డబ్బాలతో రైతుల నిరసన. యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం జానకీపురంలో బిక్కేరు వాగులోనికి నీళ్లు వదిలితేనే పంటలు చేతికి వస్తాయని, లేకుంటే తమకు చావే శరణ్యమని పురుగుల మందు డబ్బాలు పట్టుకొని నిరసన తెలిపారు. రైతుల గ్రామంలో సుమారు వందల మంది రైతులకు చెందిన దాదాపు 200 ఎకరాలు ఎండిపోతున్నాయని ఆందోళన చెందారు.
ఎండిపోయింది. ఇప్పుడు ఈ వరి చేను ఏం లేకుండా పోతుంది. ఆ పెదపడిశాల దాకా వచ్చింది, బంద్ అయింది. ఇప్పటికి 2 సార్లు ఇడిచిపెట్టిన పేరు మాకు వచ్చు లేదు, ఏం లేదు. ఇది మొత్తం ఎండిపోతుంది. మేము ఏం చేయము, ఇప్పుడు ఎటు కాకుండా అయిపోయింది.
ఏం నాకు మందు డబ్బే గతి.
మాకు మందు డబ్బా తప్ప ఇంకోటి ఏది లేదు.
నేను 5 ఎకరాలు కౌలు పట్టినా,
ఇప్పుడు ఏం మనం ఏం వచ్చేరకలేదు, ఎక్కడ ఆదిరకలేదు, వీటి బోరు లేవు మాకు. ఏట్ల బోరు కొరకు మేము ఇవన్నీ పెట్టుకున్నాం. మీరు చెప్పింది అదొరకు చెప్పకుండా బాగుండు. మీరు చెప్పి మమ్మల్ని ఇది మోసం చేయనట్టు అయింది.
ఆశ పెట్టి నీ నాటు పెట్టుకున్నాం మేము.
నాటు పెట్టుకుంటే ఆశపడి నాటు పెట్టి ఇప్పుడు 5 ఎకరాల దాకా
5-6 ఎకరాలు నాటు పెట్టినాం.
ఎమ్మెల్యే గారు, మీరు కూడా 30 ఎకరాలు కౌలు చేశారు కదా, మీరు రైతు
పెట్టుకున్నా. ఇప్పుడు నేను ఏం లేదు, నేను ఇప్పుడు ఎటుపోవాలి, ఏం కావాలి?
అంతా కౌలుదారులు, మా
బిడ్డే కదా అని
ఎటు పెట్టి మళ్ళీ ఒకసారి నీళ్ళు వదిలిపెట్టాలి మాకు.
సొంత భూములు అయితే ఏం లేవు.
నీళ్ళు వదిలిపెట్టి
మళ్ళొక్క 3 సార్లు 4 సార్లు నీళ్ళు వదిలిపెడితేనే మేము బతాం 4 రోజులు.
తాటిపాల బాట దాకా నీళ్ళు వచ్చేటట్టుగా మళ్ళీ వదిలిపెట్టుండ్రి. అట్లా అయితేనే మేము ఏమైనా బసాయిస్తాం, కానీ లేకపోతే మాకు ఇక సావే దిక్కు.
మందు
ఏం లేదు.
మందు పోసుకొని వస్తాం మేము, ఏం లేదు.
డబ్బాలే.
కానీ
ఎమ్మెల్యే గారు మీరు కూడా రైతే కదా, రైతు బాధ మీరు అర్థం చేసుకొని మా మీద దయదలిచి
ఎమ్మెల్యే గారు మీరు కూడా అర్థం చేసుకోవాలి మా రైతుల బాధ.
నువ్వు కూడా ఒక పెద్ద
మీరు కూడా ఒక రైతే
మీరు కూడా ఒక
రైతువే కదా.
కాబట్టి బాధను అర్థం చేసుకొని మా పంటను కాపాడాలని మేము ఆశిస్తున్నాం.
రైతే. మన
కోరుకుంటున్నాం, దండాలు పెడుతున్నాం.
మీ అందరికీ దండం ఎమ్మెల్యే గారికి.
అంతేనా? ఇంకా
ముఖ్యమంత్రి గారి దృష్టికి పోవాలి.
ముఖ్యమంత్రి దృష్టికి కూడా పోవాలి. మీరు పెట్టామని కాదు.
గత ప్రభుత్వంలో బాగుండే. గత ప్రభుత్వంలో కూడా బాగుండే.
అరే గత ప్రభుత్వంలో వాళ్ళు అడ్డవదడం వాళ్ళన్నా నీళ్ళు తీసి పెట్టి అన్నీ చేసారు. రైతు బంధు అయ్యి ఇచ్చారు,
ఆనే చేసిన
సీత గౌరవమైన తుంగతుర్తి శాసనసభ్యులకి మరి మందుల సామేల్ గారికి దండాలు.
ఎంత పోయింది.
మా జానకిపురం
మా జానకపురానికి మొత్తం వాగు పక్కనే వర్షాలు ఉన్నాయి, వర్షాలు ఎండిపోతున్నాయి.
అన్యాయం జరుగుతుందని
ఇప్పటికీ 2 మాటల మరి పెద్ద పాఠశాలకే వచ్చి ఆగిపోతున్నాయి.
వడ్డమ్మటే 200 ఎకరాలు, 200 ఎకరాలు ఎండిపోతుంది.
200 ఎకరాలు ఒక 100 మంది రైతులు బాగా నష్టపోతున్నారు. మొత్తం పంట మొత్తం ఎండిపోయింది.
చేతికి
మీరు రైతు
మీరు సూత చేతికి వచ్చిన పంట నష్టం అయిపోతుంది.
వచ్చే సమయంలో
మీరు సూత రైతే సార్, మీరు సూత మన
జానకిపురం మీద దృష్టి పెట్టుండి
అధిష్టాన దృష్టి తీసుకుపోవాలి, మా సూత మీరే ఆదుకోవాలి. రెండు చేతులు వేసి దండం పెడుతున్నా సార్.
అయ్యా నువ్వు రైతు, అయ్యా నువ్వు రైతు బిడ్డవే కదా,
దయచేసి అందరికీ జర మీరు సూత రైతు బిడ్డలే కాబట్టి మీరు సూత జర మమ్మల్ని ఆలోచించి జర ఒకసారి ఇచ్చి పెడితే మేము సూత కొద్దిగా అన్నం తినగలుగుతాం, లేకపోతే ఆత్మహత్య ఉంటుంది, మందు పోసుకొని వస్తాం సార్.
నువ్వు అర్థం చేసుకోమని.
జర మీరే పెద్ద జర చేసుకోవాలి సార్. జర.
ఇప్పుడు వదిలిపెట్టినట్టే అదే విధంగా ఇంకొక 5 రోజులు వదిలిపెట్టాలని మేము శాసనసభ్యుని
ఇంకా 5 రోజులు వదిలిపెడితే మాకు జర ఆదరవు అవుతుంది. కిందికి రావాలి,
రోజులు వదిలిపెట్టాలని కోరుకుంటాను శాసనసభ్యుని మందల సామేల్ సార్ను. ఇంకొక 5 రోజులు కంపల్సరీ మాకు వదిలిపెట్టాలి, లేకపోతే మా పంటలు మొత్తం ఆగైపోయే కాడికి వచ్చింది. మీరు పెద్ద పెద్ద దిక్కు మీరే మాకు. మీరు సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది ఈ సందర్భంగా. ఎందుకంటే మేము ఎకరానికి ఒక 25-30 వేలు దానిక పెట్టుబడి పెట్టుకున్నాం. ఒక్కొక్కరు ఇప్పుడు 1,00,000 రూపాయలు 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టుకున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ నీళ్లు ఒక 5 రోజులు 6 రోజులు వదిలిపెట్టి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాను.
ఓకేనా? ఇప్పుడు అంత
నెర్ర పెట్టింది కూడా కొద్దిగా కిందికంది కిందికంది నెర్ర కూడా పడుతుంది.
కాదు నీకు కలిసిపోతే తాగు సావరు అదిగా నువ్వు
అటో ఇటో ఈగలై తెగినాయి కానీ
ప్రతిపక్షం మాట్లాడాలంటే వేరే ఉంటుంది కదా. కానీ
బంద్ అయినా అప్పుడే
బంద్ అయినాయి బాగా.